మొదటి నియమం, విశ్వాసం అనేది మిత్రుత్వానికి ఆధారం. ఎలాంటి దశలో అయినా మన మిత్రులపై మనం విశ్వాసం ఉంచాలి. వారి ఎలాంటి విషయాలను కూడా సందేహించరాదు.
స్వీకరిస్తున్నాను. నేను ఎల్లప్పుడూ నీపైన విశ్వాసం ఉంచుతాను.
ఇక రెండవది, తోడు. మిత్రుడు అనుచితమైన మార్గం వైపు వెళ్తున్నాడు అంటే అతని తప్పును సరిదిద్దడానికి ప్రయత్నించాలి. అతనిని మంచి మార్గంలోకి నడిపించేందుకు ప్రయత్నం చేయాలి. మిత్రుత్వంలో ఏ కారణం చేతైనా మిత్రుడి నుండి దూరంగా వెళ్ళిపోకూడదు రాధా.
స్వీకరిస్తున్నాను కృష్ణ. నేను అన్ని పరిస్థితుల్లోనూ నీకు తోడుగా ఉంటాను.
మూడవది, మిత్రుడు ఎప్పుడు పిలిచినా, ఎప్పుడు తనకు అవసరం అనిపించినా, అది పగలైనా రాత్రైనా, భూకంపం వచ్చినా తుఫానొచ్చినా కూడా రావాల్సి ఉంటుంది. తన మిత్రులతో కలిసి ఉండాల్సి ఉంటుంది.
తప్పకుండా కృష్ణ. అవసరంలో లేకపోతే వారిని మిత్రులు అని ఎలా అంటారు?